INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వైసీపీ మాజీ అధ్యక్షుడు, యువ నాయకుడు దోమాల గంగాధర్ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించి పలు సేవా కార్యక్రమాలు చేశారు. దోమాల గంగాధర్ స్వగ్రామం వేలంక గ్రామంలో జడ్పీ హై స్కూల్, MPUP స్కూల్లో, స్పెషల్ స్కూల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఆయన అభిమానులు అడబాల శ్రీను, దోమాల రాజా, అత్తిలి రాంబాబు, దోమాల భాస్కర్, కండెల్లి రాజు, సూరంపూడి, అడ్డాల సద్గురు తదితరులు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా నాయకుడిగా పేరొందిన తమ ప్రియతమ నేత దోమాల గంగాధర్ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తూ ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గంగాధర్ జన్మదినాన్ని పురస్కరించుకుని సాయంత్రం గ్రామంలో పలుచోట్ల కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోనున్నట్లు తెలిపారు.
క్లాసెస్ మాట్లాడతా చదువుతా మరి ఏం మాట్లాడతా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.